ఏమయ్యా దేవుడు నీకు రెండు చేతులు లేకుండా చేశాడు.
కరెంటు తగులుకున్నది అన్నయ్య.
అబ్బా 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 అబ్బా, ఏ ఊరు మీది?
ఈ ఊరేనన్న.
ఆ, ఏం చేస్తుంటావు నువ్వు?
నేను లారీ డ్రైవర్ నన్ను మేస్త్రి పనికి పోయినాను.
ఇప్పుడు ఏం చేస్తుంటారు మీరు?
ఏ ఖాళీగా నన్ను.
బా, మరి ఎట్లా పోషణ?
ఏ పిల్లోడు ఉన్నాడు, పింఛను బెంగళూరు పీజీలో ఉన్నాడు.
పిల్లోడు ఏం పని చేస్తాడు? అబ్బా, రెండు చేతులు లేకుండా అసలు ఎలా బ్రతుకుతున్నావు బాస్ నువ్వు?
ఏం చేస్తావన్నా ఇంకా చచ్చిపోదామంటేనే.
ఏ- ఎట్లా నీ సొంతంగానైనా నువ్వేమైనా?
ఆ! అంటే పరిశుద్ధుడని తెలుసు గానీ
ఆ, ఆహా, సరే, ఆయన పరిశుద్ధుడు, మరి మనం ఆయన కోసం ఏమైనా చేయాలని అప్పుడన్నా ఏమైనా భారం కలిగిందా?
హ్మ్. అప్పుడు కూడా కలగలేదు సార్ వాస్తవం అయితే. ఆ మాట అనేసరికి నిజంగా అనిపించింది.
ఉమ్.
నిజంగా ఒక్క దేవతల చేత అంటే ఆత్మ చేత కూడా ఆయన పరిశుద్ధుడని చెప్ప చెప్పారు.
ఫోన్పే నంబరా?
అవును సార్.
వద్దు వద్దు, నేను అసలు డబ్బులు తీసుకోను.
సార్
నేను డబ్బుల కోసం పని చేయట్లేదు. నేను పాస్టర్ కూడా కాదు, జస్ట్ బిలీవర్ని మీలాగే.
కాదు సార్. అట్లా కాదు సార్.
ఉమ్.
ఏ చిన్న గిఫ్ట్ సార్ ఒక ఫైవ్ హండ్రెడ్ సార్.
అస్సలు వద్దు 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 వద్దు, ఐదు పైసలు కూడా వద్దు. చాలా thank you. నీకు ఇచ్చే గుణం ఉంది, మీ పాస్టర్ గారికి ఇవ్వండి.
తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును.
ఏంటి బస్ కోసం బస్ కోసం ఆగారా?
ఏందన్నా?
బస్ కోసం ఏమైనా ఆగారా?
ఒగ్గంపల్లి పోదామని.
అగ్గంపల్లి ఎక్కడికైనా ఎక్కు. డోర్ రాదా? బా పాపం ఏమయ్యా దేవుడు నీకు రెండు చేతులు లేకుండా చేశాడు.
కరెంటు తగులుకున్నది అన్నయ్య.
అబ్బా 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 అబ్బా, ఏ ఊరు మీది?
ఈ ఊరేనన్న.
ఆ, ఏం చేస్తుంటావు నువ్వు?
నేను లారీ డ్రైవర్ నన్ను మేస్త్రి పనికి పోయినాను.
ఇప్పుడు ఏం చేస్తుంటారు మీరు?
ఏ ఖాళీగా నన్ను.
బా, మరి ఎట్లా పోషణ?
ఏ పిల్లోడు ఉన్నాడు, పింఛను బెంగళూరు పీజీలో ఉన్నాడు.
పిల్లోడు ఏం పని చేస్తాడు? అబ్బా, రెండు చేతులు లేకుండా అసలు ఎలా బ్రతుకుతున్నావు బాస్ నువ్వు?
ఏం చేస్తావన్నా ఇంకా చచ్చిపోదామంటేనే.
ఏ- ఎట్లా నీ సొంతంగానైనా నువ్వేమైనా కార్యక్రమాలు చేసుకోవాలిగా.
బువ్వ గడ్డం బుడ్డం అవి చేసుకుంటాను.
ఆ, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఆహాహాహా, ప్లాస్టిక్ చేయి పెట్టుకుంటారు.
ఇబ్బంది చెయ్యి ఉండవు, ప్లాస్టిక్ చేసుకున్నా. పదివేలు పింఛను వస్తున్నది, ఎగదింగినారు వైసీపీ పార్టీ వాళ్ళు.
వరే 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 వరే. ఆ.
ఏదో అట్నే చేస్తున్నాను.
ఆ, ఏ దేవుడిని నమ్ముతావు నువ్వు?
నేను శివుడు, నారాయణ స్వామి, ఆంజనేయ, అయ్యప్ప.
ఓకే ఓకే. ఆహాహా.
అయ్యప్ప కొడుకు మాల వేయించిన మూడు సార్లు, రేపు నెల వేపిస్తా.
ఉమ్, మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
ఎంతన్నా థర్టీ సెవెన్ అన్నయ్య, చిన్న వయసు.
థర్టీ సెవెన్ ఇయర్స్లో ఏం చదువుకున్నారు మీరు?
నేను సెవెన్ ఎయిట్ చదివాను.
తెలుగు చదువుతారుగా. థర్టీ సెవెన్ ఇయర్స్లో నువ్వు నమ్మే దేవుడు ఎప్పుడన్నా నీతోటి మాట్లాడా?
లేదన్నయ్య.
మాట్లాడలేదా? మరి ఎందుకు దేవుడు అని నమ్ముతున్నావు వాళ్ళని?
ఏం చేస్తావు నేను నాయన, నువ్వు కాపాడమనుకుంటూ దీపరం చేసుకుంటూ పట్టుకుని.
ఈ లోకంలో ఈ ప్రపంచానికే దేవుడు యేసుక్రీస్తు. ఆయన తప్ప ఇంకా వేరొక మార్గం లేదు.
అదే జనం.
ఈ క్షణాన చనిపోతే రెండే రెండు ఉంటాయి, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు నమ్మాలి.
ఏం చేస్తావు?
అన్నయ్య.
ఆ, నీకు ఇదిగో పాంప్లెట్ ఇస్తాను, చదువుకో, చాలా మంచిది. నీకు చెప్పడం వల్ల నాకేం రాదు.
సరే.
నేను ఒకప్పుడు హిందువును, లోకంలో చెడిపోయాను, నేను చెయ్యను.
లేదు లేదన్న, మంచిది.
ఇప్పుడు నేను నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, పద్దెనిమిది సార్లు తిరుమలలో గుండు చేసుకున్నాను, కాశీ నుంచి కన్యాకుమారి దాకా అన్ని టెంపుల్స్ తిరిగాను, ఏం ఉపయోగం లేదు. నాకు ఒక ఫ్రెండ్ చెప్తే తెలుసుకున్నాను, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
సరే అన్నయ్య.
నువ్వేదో తక్కువ కులానికి సంబంధించిన దేవుడు అని అనుకోబాకు, దేవుడికి కులం మతం ఏమి లేదు.
అబ్బే లేదు సార్ అన్న, దేవుడు అంతా దేవుడేనన్నయ్య, అట్లా అనుకోకూడదు.
ఆ కాకపోతే మనం తెలుసుకోవాలి సత్యాన్ని.
అది
ఆ, ప్రతిరోజు దేవుడు మాట్లాడతాడు మనతోటి, మాట్లాడేవాడే దేవుడు, మనం చెప్పేది వినేవాడే దేవుడు.
అంతే అది
అది తెలుసుకోండి, మీకు చాలా బాగుంటుంది.
సరే.
యేసు ప్రభు నమ్మటం వల్ల నీ పేరు మారదు, నీ కులం మారదు, నీ మతం మారదు, నీ ఊరు మారదు, నీ మనసు మార్చుకోవాలి.
ఏం మారదన్నయ్య. అంతే.
చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అది
నువ్వు ఎంత డబ్బులు ఇచ్చినా నీకు ఆ ప్రశాంతత రాదు. ఆ ప్రశాంతత కంటే కూడా ముందు ఇప్పుడు ఇక్కడ ఈ రోజుకి ఎంతోమంది చనిపోతున్నారు.
రాదన్నయ్య.
ఇక్కడ చనిపోగానే అక్కడ నరకంలో తేలుతా ఉంటారు.
అంతే.
ఇక్కడ దేవుడిని నమ్మితేనే ఆయనే లోకరక్షకుడు. మన పాపాల నిమిత్తం ఆయనే ఈ భూమి మీదకి మానవ రూపంలో పుట్టి మూడు చనిపోయి తిరిగి మూడో రోజు లేచాడు మన కోసం ప్రాణం పెట్టి. అంత మంచి దేవుడు. ఆ, తెలుసుకోండి, బాగుంటది.
సరే అన్నయ్య, నువ్వు చెప్పినట్టు చేస్తా నేను.
ఇక్కడే ఆపమంటారా సెంటర్లోనా?
కనుక ఆ ఆటో ముందు ఆపన్నయ్య.
ఉమ్, ఉమ్, ఉమ్. బైబిల్ కూడా చదువుతారా మీరు?
అన్నీ ఉన్నాయి అన్నయ్య, సో చేయండి సైడ్.
ఓకే ఓకే, మంచిది. ఇదిగోండి బైబిల్ చదువుకోండి, మంచిది. దీనివల్ల ఏం మీకు ఏం నష్టం ఏం లేదు, సరేనా?
సరే అన్నయ్య.
ఆ, చాలా thank you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక.
Thanks అన్నయ్య.
ఆమేన్. ఓకే
ఆయుష్కాలం తరుగుచున్నది, జీవిత పయనం సాగుచు.
సరే, ఎక్కడికన్నా?
Sir thank you sir.
okay,
సరే అమ్మా.
ఎక్కడికి వెళ్తున్నారండి?
సార్ ఖమ్మం వెళ్ళాలి సార్.
వెళ్ళాలి. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నేను ఇక్కడ వివో పోస్టల్ ఉందా, దాన్ని విజిట్ చేయడానికి వచ్చాను సార్.
ఆహాహాహా. ఓకే ఓకే, అంటే సచివాలయానికి వచ్చారా, పోస్ట్ ఆఫీసా?
Post office sir.
ఆహా. మీరు పోస్ట్ ఆఫీస్ ఎంప్లాయా?
అవును సార్.
ఓకే ఓకే. మీ పేరేంటండి?
ప్రతాప్ కుమార్ సార్.
ప్రతాప్ కుమార్. హిందువా,
లేదు సార్, ఎస్సీ సార్.
క్రిస్టియనా?
అవును సార్.
అంటే చర్చికి వెళ్తావా?
వెళ్తా sir.
Okay, praise the Lord.
Okay, thank you sir.
Baptism తీసుకున్నారా?
తీసుకున్నా సార్.
ఓకే, ఏ చర్చికి వెళ్తారండి?
నేను క్రిస్టియన్ అసెంబ్లీకి వెళ్తా sir. Brethren assembly.
Brother and assembly. Okay, right right. Khammam లోకలేనా మీది?
కాదు సార్, ఆ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్
మ్మ్.
వెలగలపాయని లోయ సార్.
ఓకే ఓకే. ఆహా, ఖమ్మం మండలమే వస్తుందా, బేస్తవారిపేట మండలం వస్తుందా?
అర్ధవీడు మండలం సార్.
ఓ, అయితే ఆ ప్రాజెక్ట్ లోపల అయి ఉంటది.
ఆ! ప్రాజెక్ట్ లోపలికెళ్ళిపోవాలి సార్.
లోపలికి వెళ్ళిపోవాలంటే మీకు అక్కడ అది సిగ్నల్ కూడా రాదు కదా!
లేదు. ఈ మధ్య కొత్తగేశారు సార్ ఎయిర్‌టెల్.
ఆహాహాహా.
టవరేశారు. అది ఒక్కటే అంతే.
ఓకే. ఓకే. ఏంటి ఆ వెలుగొండ ప్రాజెక్ట్ ఎప్పుడు ఓపెన్ అయిద్దండి?
ఇంకా జగన్ తలుసుకుంటేనే సార్ ఏంది ఈ పాటికి కావాల్సింది.
హ్మ్. <chuckles>
ఇంకా పద్దెనిమిది వందల మీటర్లు ఎంతో ఉందంట సార్ రెండో సొరంగం.
హ్మ్.
అది అయిపోతే
ఓకే. ఓకే. పెళ్ళయిందండి మీకు?
సార్ ఇద్దరు పాపలు.
ఏం చదువుతుంటారు?
ఒక అమ్మాయి ఫిఫ్త్, ఒక అమ్మాయి థర్డ్.
ఓహో! చిన్నపిల్లలే. మీకు ఇంకా సర్వీస్ ఎన్ని సంవత్సరాలు ఉంది?
Twenty five years.
Twenty five years ఉంది. ఓకే. మీరు పుట్టుకతోటే క్రైస్తవులా? మధ్యలో తెలుసుకున్నారా దేవుణ్ణి?
హ్మ్. మా నాన్న వాళ్ళైతే మా నాన్న కాడ నుంచి సార్ క్రైస్తవం.
ఓకే. ఓకే.
అంతకుముందు చెన్నకేశవ.
ఓకే. మీరు కూడా చిన్నప్పటి నుంచి చర్చికెళ్తారు.
ఆ! నేనైతే చిన్నప్పటి నుంచి చర్చి.
బాప్తిసం తీసుకుంది ఎప్పుడు? పెళ్ళికి తీసుకున్నారా?
హుహు.
ముందే తీసుకున్నారా? ఈ మధ్యన?
మ్యా మ్యారేజ్ అయిన తర్వాత తీసుకున్నా రెండు వేల ఇరవైలో.
అంటే మరి మ్యారేజ్ ఎలాంటి మ్యారేజ్ చేసుకున్నావు? హిందూ మ్యారేజ్ చేసుకున్నావా?
క్రిస్టియన్ మ్యారేజే. ఇంగా
మరి బాప్తిసం లేకుండా ఎలా చేసుకుంటారు?
ఇంగ చేశారు. అడిగారు బాప్తిసం తీసుకున్నావని.
హుహు. ఇప్పుడైతే అందరూ ఇంట్లో పర్ఫెక్టా? అందరు బాప్తిసాలు తీసుకున్నారా?
అందరితో అంటే మా అన్న కొడుకులు వాళ్ళు తీసుకోలేదు సార్. మిగతా వాళ్ళంతా మా మిసెస్ వాళ్ళంతా తీసుకున్నారు.
ఓకే. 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 ఓకే.
బామర్ది అడ్డ రోడ్డు. ఆహా! ఇక్కడే. ఇంగ ఆఫీస్ కాడికి వస్తారు. నేను
అయితే మీరు బాప్తిసం ఈ మధ్య కాలంలో తీసుకున్నారు పెళ్ళైన తర్వాత.
అంతే సార్. ఒకటి ఒకటి పదిహేడులో తీర్మానం తీసుకున్నా.
ఆహాహాహా.
ఇరవై ఏడు రెండు రెండు వేల ఆరులో బాప్తిసం తీసుకున్నా.
హ్మ్. ఓకే. మరి మీరు బాప్తిసం తీసుకోవడం వరకేనా? ఇంకేమైనా పక్కన వాళ్ళకి సువార్త కూడా చెప్తారా?
పక్కన వాళ్ళకైతే ప్రెజెంట్ అయితే చెప్పట్లేదు సార్ ప్రెజెంట్.
మరి దేవుడు నీకోసం భూమి మీదకి వచ్చి ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
కరెక్టే.
నేను మళ్ళీ వస్తాను, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు. చెప్పాడా లేదా?
చెప్పాడు.
అది ఎవరికి మనకైనా చెప్పింది కాదా?
మనకే.
మరి ఎందుకు మీరు సువార్తను ప్రకటించరు? అంటే మీకు గవర్నమెంట్ జాబ్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్, నాకేమి ఇబ్బంది లేదులే, నా భార్య పిల్లలు నేను పోషించుకోగలను, దేవుడు ఏందోలే వచ్చి ప్రాణం పెట్టాడు వెళ్ళిపోయాడు, ఆయన పని అది మన పని ఇదనే, అంతేనా?
ఆ! హ్మ్. దేవుడు అంటే ఎప్పుడన్నా మీటింగ్స్ పెడుతుర్లే అప్పుడు పత్రికలు పంచడానికి వెళ్తుంటా.
ఉమ్, ఉమ్. మీటింగ్స్కి పంచితే మీటింగ్స్కి ఎవరన్నా అన్యులు వస్తారా? క్రైస్తవులేగా వచ్చేది, వాళ్ళకే పంచుతారు.
హ్మ్. అంటే సువార్త చెప్పడానికి పోతాం కదా సార్.
ఉమ్.
అప్పుడు వాళ్ళతోటెళ్ళి ఎప్పుడన్నా పత్రికలు అంతే.
మరి ఇప్పటి వరకు అసలు ఒక అన్యుడికి నువ్వు సువార్త పత్రిక పంచి వాళ్ళకి ఏమన్నా బాప్తిసంలో మార్గంలో నడిపించి దేవుడికి సాక్షిగా నిలబెట్టే ఒక్కరన్నా?
లేదు.
మరి అయితే నువ్వు ఇంక క్రిస్టియన్ కాదు. అయితే దేవుడు లెక్క అడుగుతాడన్నా.
అది మటుకు వాస్తవమే సార్.
ఆ, ఈ లోకం శాశ్వతం కాదు, ఈ జాబులు శాశ్వతం కాదు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం దిగేదా గ్యారంటీ లేదు.
అవును.
కానీ మనం ఆయన కోసం ఏం చేసామనేదే కావాలి. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మనం ఆయన కోసం ఏం చేయాలి?
సువార్త చెప్పిన.
మేము కూడా సువార్త చేస్తూ ఉంటాము.
ఓకే. ఓకే. సార్ మీరు ఏ ఏ చర్చికెళ్తారు?
నేను ఆదివారం రోజు ఎక్కడుంటే ఆ చర్చికే వెళ్తూ ఉంటాను దగ్గరలో.
అవునా?
మేము తిరిగి సువార్త చేస్తూ ఉంటాం ఇట్లాగే ఊరు, మీ ఊరు కూడా వచ్చి ఉంటాం.
ఆహా!
సరే, దేవుడు మీకు మంచి జాబ్ ఇచ్చారు, బాగానే ఉందిలే. కానీ కనీసం మనకి మూడు పూట్ల భోజనం పెడుతున్నాడు.
హ్మ్.
మనం కనీసం ఒక్కరికన్నా చెప్పకపోతే సువార్త అసలు మనం ఆయన ముందు సిగ్గుపడాల్సి వచ్చింది.
హ్మ్.
మనకు చాలా టైం ఇచ్చారు. మనకంటే పెద్ద పెద్ద గొప్పోళ్ళు మన కరోనా టైంలో కావచ్చు చనిపోయారు.
అవును. హ్మ్.
మనల్ని ఇంకా బ్రతికే ఉన్నాం. దేనికి?
హ్మ్.
ఆయనకి సాక్షిగా మనం ప్రకటించాలి కదా. ప్రకటించకపోతే తెలియదుగా ఎవరికి యేసు ప్రభు దేవుడు అని. కొంతమందికే తెలుసు, వాళ్ళు కూడా నామకార్థంలో ఉన్నారు.
హ్మ్. అవును.
ఇంకా హ్యాబిట్స్ ఏం లేవా నీకు? సిగరెట్లు, మందు, గుట్కా?
రెండు వే ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు ముందు ఆల్ ఇన్ వన్.
ఆహా, ఇప్పుడు మానేశారు.
ఇప్పుడు మొత్తం మానేసిన.
Praise God. అదొకటన్నా సాక్ష్యం అన్నా బాగుందిలే, కానీ ఎదుటోళ్ళకి కూడా చెప్తే ఇంకా బాగుంటుంది.
హ్మ్. మా ఫ్రెండ్స్ అంతా చాలా ఫోర్స్ చేశారు ఒకప్పుడు.
ఉమ్,
అంటే ఒకటి ఒకటి పదిహేడు తర్వాత.
ఉమ్,
కానీ నేను వదిలేసిన మొత్తం.
ఉమ్. ఆరు సంవత్సరాలు అవుతుంది మీరు
అంత అంతకంటే ముందు ఆల్ ఇన్ వన్.
ముప్పై ఏళ్ళు లోకంలో తిరిగారు, ఆరు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు.
హ్మ్. అవును. నేను లోకంలో తిరిగా బాగా.
బైబిల్ మొత్తం చదివారు ఒకసారన్నా?
ఒక్కసారి చదివా.
మొత్తం టోటల్గా అరవై ఆరు పుస్తకాలు.
హ్మ్. ఎంత చదివినా మళ్ళీ మొదటికొచ్చి చదివితే మళ్ళీ కొత్తగానే ఉంటది.
అవునులే, అది అది ఎక్స్పీరియన్స్ అంతే. ఇంకా
హ్మ్.
బిల్లీ గ్రాహం గారు వంద సార్లు ఏమో చదివారంట.
హ్మ్.
ఆయన ఇంకా స్టార్టింగ్ చదువుతున్నప్పుడు కూడా నాది అంతా అసలు సముద్రం అంత పెద్దది ఆ బైబిల్, నేను దాంట్లో చదివేది ఒక చిన్న డ్రాప్ అని చెప్తున్నాడంట సాక్ష్యం స్టేజ్.
బామర్ది, ఇంకా రాలే బామర్ది. కనిగిరి నుంచి వస్తున్నా. లేదుకే రాలే. ఆ! వస్తా వచ్చినాక ఫోన్ చేస్తాలే పోదాం.
మేము హిందూసు, నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, పద్దెనిమిది సార్లు తిరుమలలో గుండు చేయించుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్ చెప్తే తెలుసుకున్నాము. అన్నీ వదిలేసి దేవుడి కోసమే పనిచేస్తూ ఉంటాం.
మొన్నటి వరకు మా అన్న కొడుక్కి సార్ ఒక ఆత్మ వచ్చి చెన్నకేశవ స్వామి ఆత్మ.
ఉమ్, ఉమ్, మీ ఏరియాలో అదే ఎక్కువలే.
నేను రియల్‌గా ఆ!
ఉమ్,
అసలు మీరు నన్ను మూడు తరాలైంది వదిలేసి, మళ్ళీ నన్ను కొలసండి లేకపోతే మీకు చాలా నష్టం చేస్తా అని బాగా మంత్రాలు బాపనయ్య కూడా చదవలేడు.
ఉమ్, ఉమ్,
రియల్‌గా నేను చూసా.
హ్మ్.
ఇంకా అట్లా అన్నప్పుడు మేము ఇంగ చెప్పేసినాం. నువ్వు ఏది చేసినా కానీ మేమైతే ఎప్పుడో కాలుతో తన్నేసినాం నిన్ను.
హ్మ్.
మేమైతే కొలవము.
హ్మ్.
మా దేవుడు యేసు ప్రభు అని చెప్పేసినాం.
హ్మ్.
సరే మీకు నేను చాలా నష్టం చేస్తాను. నువ్వు చేసుకో ఇబ్బంది లేదని చెప్పినాం.
ప్రార్థన చేయలేదా యేసునామంలో?
ఇంకా అన్న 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 పాస్టరు అన్న చేసినంత సేపు ఇతను మంత్రాలు చదువుతూనే ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అన్న నాన్ స్టాప్ చేస్తూనే ఉన్నాడు. లాస్ట్‌కి ఇతనే వదిలేసి పడిపోయిండు.
హ్మ్.
అన్న అప్పుడు ఆఫ్ చేసిండు.
ఓకే.
ఇంగా అయితే మేము ఒకటి అడిగినాం.
హ్మ్.
నువ్వు దేవుడు అంటున్నావు, చెన్నకేశవ స్వామి అంటున్నావు.
హ్మ్.
మరి యేసు ప్రభు ఎవరో చెప్పు అని చెప్పినాం.
హ్మ్.
కనీసం మీరు నమ్మండి నమ్మకండి సార్, ఐదు నిమిషాలు పలకలేకపోయిండు.
హ్మ్.
అంటే పలకలే.
హ్మ్.
నేను చెప్పను, నేను చెప్పను అంటున్నాడు.
ఆ నోట్లో నుంచి రాలేకపోతుంది.
రాలేకపోతుంది.
హ్మ్.
అంటే
అది పరిశుద్ధమైన వర్డ్ గదా!
అంటే మేము అడిగినాం. అంటే అంత సిగ్గుచేట నీకు నామూష, నువ్వు పలకలేవా అసలు ఎవరో చెప్పు అనేసరికి, ఆ వాడు వినేసరికి నా ఒళ్ళైతే ఒక్క మ- అట్లా జలజరించినట్టయింది సార్.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవం.
హ్మ్.
ఆయన పరిశుద్ధుడు, ఆయన కింద మేమంతా ఉన్నాం అన్నాడు.
హ్మ్. హ్మ్. అప్పటికన్నా అర్థమైందా మీకు?
నాకు ఇంకా అంటే పరిశుద్ధుడు అని తెలుసు కానీ
<laughs> ఆ! అహా! సరే. ఆయన పరిశుద్ధుడు మరి మనం ఆయన కోసం ఏమైనా చేయాలని అప్పుడన్నా ఏమైనా భారం కలిగిందా?
ఉమ్, అప్పుడు కూడా కలగలేదు సార్ వాస్తవం అయితే. ఆ మాట అనేసరికి నిజంగా అనిపించింది.
ఆ! హ్మ్.
నిజంగా ఒక్క దేవతల చేత అంటే ఆత్మ చేత కూడా ఆయన పరిశుద్ధుడు అని చెప్ప చెప్పించింది.
హ్మ్. హ్మ్.
ఇంక అప్పుడు అన్నాం, అట్లాంటప్పుడు నిన్ను ఎందుకు కొలుస్తాం, ఆయనే కొలుస్తాం కదా.
హ్మ్. <chuckles> హ్మ్.
అయితే ఆ అబ్బాయి సార్ ఇప్పుడు అంతకుముందు మటన్ చికెన్ ఏ తిండు.
హ్మ్.
ఇంకా అట్లాంటి వాడు ఇప్పుడు ఆ చెన్నకేశవ స్వామికి ఇంట్లోనే గుడి కట్టి పూజ చేస్తున్నాడు.
అంటే అంత భక్తుడు. హ్మ్.
ఇప్పుడు కొంచెం కొంచెం మారుతున్నాడు సార్.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు చికెన్ తింటుండు, మటన్ తింటున్నాడు కొంచెం కొంచెం.
హ్మ్. మీకు కూడా మీ స్టాఫ్ గాని, లేదా మీరేంటి డోర్ డెలివరీ ఇస్తారా? పోస్ట్ మ్యాన్ కాదు గదా?
లేదు సార్, మామూలుగా యాభై ఊర్లు ఉన్నాయి సార్.
ఆ!
యాభై యాభై పల్లెటూర్లు ఉంటాయి పోస్ట్ ఆఫీస్లో.
ఆ!
వాటికి నెలకు పదహైదు చెక్ చేస్తూ ఉంటాం సార్.
ఆహా! ఏముంటది చెకింగు?
వాళ్ళు సార్ మనీ ట్రాన్సాక్షన్ కడతా ఉంటారు సార్ ప్రజలు పోస్ట్ ఆఫీస్లో.
ఓకే. ఓకే. ఓకే.
అవి వాళ్ళు కట్టే ఉమ్, వాడుకుంటున్నారు.
ఉన్నాయా? అసలు కడతన్నారా? ఫేక్‌గా వాడుకుంటున్నారా?
ఆ, వాడుకుంటున్నారా లేకపోతే కడుతున్నారా, లెటర్ లెటర్లన్నీ కరెక్ట్గా ఇస్తున్నారా లేదా అవి చెక్ చేస్తూ ఉంటారు సార్.
ఓకే. ఆ! అయితే మీది పెద్ద పోస్టే. ఆహా! ఓకే. దేవుడు అంత మంచి పోస్ట్ ఇచ్చాడన్నా, మీకు కనిపించిన వాళ్ళందరికీ చెప్తా ఉండండి.
దేవుడైతే ఇచ్చాడు. ఇప్పటి నుంచి వీళ్ళకి కూడా చెప్పాలి, బీపీఎంలకు కూడా.
ఆ!
అంటే పోస్ట్ పోస్ట్ మాస్టర్లో పనిచేస్తుంటారు కదా.
అవునవును. చెప్పాలి. చెప్పటం వల్ల నష్టమేముంది? వింటే వింటారు, లేకపోతే లేదు. మన సంబంధం లేదు. మనమైతే ప్రార్థనా పూర్వకంగా వాళ్ళకి చెప్పాలి. మనం చెప్పగలం గానీ వాళ్ళని బలవంతంగా మార్చలేంగా. ఇది మారేది కూడా కాదు.
నిజం సార్. ఆ వర్డ్ వినేసరికి నాకైతే
ఉమ్.
ఒక్కోసారి అనిపిస్తది నిజంగా దేవుడా!
<chuckles> ఆ ఓడింటేనే నీకు అంత సంతోషంగా ఉందంటే ఇంకా పరలోకం వెళ్ళినప్పుడు
హలో! ఆ! సుమజ ఇంటికి పోయినాక చేస్తలేమ్మా. సరే. ఇంటికి పోయినాక చేస్తలే. హాస్పిటల్ కాడికెళ్ళావా? సరే, సరే అయితే. బైబిల్‌లో ప్రతీదీ ఉంది సార్. సృష్టిలో ఏర్పడ్డది ప్రతీదీ ఉంది.
ఉంది. మనోళ్ళు ఎవరు సరిగ్గా చదవరు కదండి, చదవరు, దాంట్లో పాటించరు.
సకల దేవత చదవ హ్మ్.
సగం అసలు మనోళ్ళ వాళ్ళే అసలు దేవుడికి చెడ్డ పేరు.
సకల హ్మ్. అవును.
కొత్త వాళ్ళు అందుకే తెలుసుకోలేకపోతున్నారు.
హ్మ్.
దేవుడు మంచి దేవుడే, వాళ్ళేమో ఒక కులానికి ఒక మతానికి అంటగట్టేస్తున్నారు.
హ్మ్. అంటగడుతున్నారు.
ఎందుకంటే మన వాళ్ళ సరిగ్గా ప్రవర్తన ఉండదు, సరైన సాక్ష్యం ఉండదు, వీళ్ళే లోకంలో కా పాడైపోతారు.
హ్మ్. సాక్ష్యం ఉండదు మెయిన్. మెయిన్ సాక్ష్యం ఉండదు సార్.
ఉమ్,
మనోళ్ళ కాడ సాక్ష్యం ఉండదు.
ఉమ్,
అదొక్కటే మైనస్. అప్పుడు ఎంతోమంది భక్తులు సేవ చేయబట్టి కొంచెమైన దేవుడు.
అవును.
సార్ ఏమైనానండి చాలా వరకు ఇప్పుడైతే మామూలుగా తిండి కోసం సేవ చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
ఉమ్. పాస్టర్సా?
ఆ! ఆత్మల కోసం చేసేటోళ్ళు లేరు.
వాళ్ళని పాస్టర్ అంటారు, దొంగలు అంటారు.
ఆత్మల కోసం చేసేటోళ్ళు చాలా తక్కువ సార్.
ఉమ్, అవును.
హ్మ్.
వీళ్ళ సెల్ఫ్
హ్మ్.
సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నారు అంతే.
అంతే సార్. హ్మ్.
వీళ్ళ బ్రతుకు తెరువు దాంట్లోనే చూసుకుంటున్నారు.
ఆ!
అసలు మన బ్రతుకు తెరువు ఇక్కడ కాదు, మనది అక్కడ అని అనుకోవట్లేదు వీళ్ళు.
హ్మ్. అదొకటి. ఏమన్నా మీటింగ్స్ పెడితే నన్ను పైన కూర్చోబెట్టలేదే.
ఉమ్, ఉమ్, నా పేరు పిలవలేదు, శాలువా కప్పలేదు, దండయ్యలేదు అని కాళ్ళు మొక్కమనరు.
ఆ! ఆ! అదే ఒకటి. హ్మ్. అదే సార్.
<chuckles> ఆ,
అదొకటి మైనస్సు. అట్లాంటివి చూసేసరికి కొంచెం
ఆ మీటింగ్స్ కూడా ఈ క్రైస్తవులు ఉండే దగ్గరలోనే పెడతారు, పిలిచేది కూడా వాళ్ళనే.
హ్మ్. హ్మ్.
అదేదో మరి అన్యుల దగ్గర పెట్టొచ్చుగా, తెలుసుకుంటారుగా సువార్త చెప్తే.
హ్మ్. సుమజ ఏయించుకున్నాక చెప్పమ్మా, నేను ఫోన్‌పే చేస్తా గానీ. సరే.
ఇప్పుడు మీరు మాట్లాడిన సిస్టర్ కూడా క్రిస్టియనేనా?
నా కూతురు సార్, చిన్న పాప.
మీ పాపేనా?
హ్మ్.
ఆ ఫోన్ ఎవరిది?
ఆ ఫోన్ పక్కనోళ్ళది సార్. అంటే గుల్లల్లేసినాయంట.
<chuckles> ఆ, ఓకే. కాదు, అసలు కాల్ టోన్ చూసారు ఎట్లుందో?
ఆ! పాట.
ఆ, లోకంలో పాటేగా, సినిమా పాటలు ఎందుకు మనకి?
ఆ! సినిమా పాట. అంటే మొబైల్ వేరే వాళ్ళది సార్.
వేరే వాళ్ళదా?
ఆ! మా పాపది కాదు. మా పాపది ఇంటి దగ్గరే ఉంది.
ఉహుహు.
నా రింగ్ టోన్స్ అన్నీ క్రిస్టియన్సే సార్ నా అయితే.
<chuckles> హ్మ్.
కాదంటే అదొకటి మైనస్.
ఏదో ఎందుకు చెప్పలేకపోతున్నావు?
సువార్త చెప్పలేకపోతున్నాను సార్.
ఈ రోజు నీ లాస్ట్ ప్రయాణం అయితే ఏంటి? దేవుడికి నువ్వేం లెక్క చెప్తావు?
అదే సార్. ఒక్క ఆత్మను కూడా అప్పగించలేకపోతున్నాను.
అదే ఎందుకు అప్పగించలేవు? నువ్వు అనుకుంటే అప్పగించగలవు.
సరే సార్.
ఇప్పుడు కారు ఆపాము, నీకు ఎక్కాలనిపించింది కాబట్టి ఎక్కావు, లేదంటే వెనకాల బస్సులో వస్తావు. అట్లాగే నువ్వు ఎందుకు చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు.
సార్ మీ ఫోన్‌పే నెంబర్ చెప్పండి సార్.
ఆ?
PhonePe number.
PhonePe నంబరా?
అవును సార్.
వద్దు వద్దు, నేను అసలు డబ్బులు తీసుకోను.
సార్
నేను డబ్బుల కోసం పని చేయట్లేదు. నేను పాస్టర్ కూడా కాదు, జస్ట్ బిలీవర్ని మీలాగే.
కాదు సార్. అట్లా కాదు సార్.
ఉమ్.
ఏ చిన్న గిఫ్ట్ సార్ ఒక ఫైవ్ హండ్రెడ్ సార్.
అస్సలు వద్దు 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 వద్దు. ఐదు పైసలు కూడా వద్దు. చాలా thank you. నీకు ఇచ్చే గుణం ఉంది, మీ పాస్టర్ గారికి ఇవ్వండి.
అదేముంది సార్ ఎవరైనా.
లే లే లే, లే, పర్లేదు, చాలా thanks. కానీ నువ్వు మాత్రం సువార్త మాత్రం చెప్పు.
సరే సార్ ఖచ్చితంగా.
దేవుడు ఒకవేళ హెచ్చరిస్తున్నాడేమో నిన్ను.
హ్మ్.
నేను ఒక హిందువుని, ఇప్పటివరకు లక్ష మందితోటి మాట్లాడి లక్ష బాంబులు ఇచ్చా, ఒక్కడు కూడా మాట్లాడకుండా ఇవ్వలేదు.
హ్మ్. సార్ మీరేమన్నానండి, క్రైస్తవులు అని చెప్పుకునేటోళ్ళ కంటే విగ్రహారాధికులలో నుంచి వస్తారు చూడు, వాళ్ళు కొంచెమన్నా పర్ఫెక్ట్‌గా ఉంటారు సార్.
ఉమ్, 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 ఉమ్. <chuckles> ప్రైజ్ గాడ్, భలే చెప్పావు అసలు.
నిజమైన దేవుడు. నిజం సార్. నేను వాస్తవంగా చూస్తున్నా కదా!
ఉమ్,
నేను క్రైస్తవుని పుట్టుకతోనే అయన్నీ ఆహ్, అది ధర్మశాస్త్రం కింద ఉన్నట్టుగా ఉంటది. కానీ విగ్రహారాధికులలో నుంచి వస్తారు చూడు, వాళ్ళు వందలో తొంభై శాతం కరెక్ట్‌గా ఉంటారు సార్.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఓకే. మీరు ఎక్కడి దాకా వెళ్తారు? నేను పోలీస్ స్టేషన్ దాకా వెళ్తాను.
ఆ! ఇక్కడే కదా సార్ పోలీస్ స్టేషను.
ఉమ్, మీరు అక్కడి దాకా వస్తారా?
ఆ! అక్కడ దాకా వచ్చి ఇంకా నుంచి కొంచెం ఉండేలే సార్.
అంటే మీరు ఎక్కడికి వెళ్ళాలి అసలు?
బై వాక్ అంతే కదా!
ఓకే.
మీరు నిజమైన దేవుడిని తెలుసుకున్నారు సార్.
తెలుసుకుని చాలా ప్రశాంతంగా చాలా సంతోషంగా ఉంటున్నాను. అంతకుముందు ఇలా ఉండేవాడిని కాదు, కిక్కులో ఉండేవాడిని ఎప్పుడు ఇట్లా ఊగుతా బండి.
సార్ నాది కూడా అదే సార్.
<chuckles>
ఎక్కువ వ్యభిచారం అన్నీ సార్ ఆల్ ఇన్ వన్ అని నేను చెప్పా మీకు.
ఆ, ఆ, అవునవును.
పేకాట.
ఉమ్.
కానీ దేవుడు
<chuckles> ఆయన కృప ఇంకంతే.
అంతే సార్.
కానీ మరి మనం పొందుకున్న కృపను వేరే వాళ్ళకి చెప్పాలి. దేవుడు అందుకే మనల్ని ఇంకా బ్రతకనిస్తున్నాడు. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకో.
సరే.
నీకు వీలైనంత వీలైనంత మందికి చెప్పేసేయండి, ఏం మునిగిపోయింది లేదు.
సరే సార్.
వాళ్ళు వింటే వింటారు, వినకపోతే వినకపోతారు. మన బాధ్యత అయితే చెప్పామా లేదా?
మీరు మీరు రక్షించబడినారు అంటే మీ నీతి క్రియల మూలంగా కాదు, ఆయన కృప వలన మాత్రమే.
ఉమ్, అవునవును అవును.
నిజం సార్, ఆయన కృప అంతే.
ఉమ్,
మనుషులు ఈరోజు హెల్ప్ చేసి రేపు చేయకపోతే పోరా అంటారు.
అవును.
మనం ఏమి ఇవ్వకపోయినా కూడా
ఉమ్.
విలువ పెట్టి కొన్నాడు మనల్ని.
<chuckles> ఓహో, మీరు మీ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి అంతేనా?
ఆ, ఇక్కడే లేను సార్, బై వాక్ వెళ్తాను ఇబ్బంది.
ఓహోహోహో.
ఇప్పుడు బస్సు వస్తుంది, బస్సుకి వెళ్ళిపోతాం.
Okay, thank you అండి.
Okay, thank you sir.
మీ పేరేంటి?
Pratap Kumar sir.
ఇది ఒక్కసారి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక, నీకు సువార్త భారం కలిగించును గాక. ఈ రోజు నుంచి కనీసం ఒక్కరికన్నా చెప్పడానికి ట్రై చేయండి, సరేనా?
Thank you sir.
God bless you and your family. Thank you.
Okay, thank you sir.
Okay.
బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, మలచుకో బ్రతుకును.